రోడ్ల మీద కదలలేని నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి అనాథలు, అభాగ్యులు, విధి వంచితులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి, దానితో పాటు క్యాన్సర్ ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులకి 200 మందికి ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. సో ఫుడ్ డొనేషన్ కి సంబంధించి AV1.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ.
మనం సమాజంలో బాధ్యత ఎరిగినటువంటి యువతగా మనం ఉన్నాం. రైట్? ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఎథిక్స్ కూడా మనం నేర్చుకోవాలి. విలువలు లేనటువంటి విద్య, విలువలు లేనటువంటి సమాజంలో మన పరివర్తన కూడా శూన్యమే. సో ఎడ్యుకేషన్ ఏ విధంగా అయితే మనం నేర్చుకుంటున్నామో విలువల్ని కూడా అలాగే నేర్చుకోవాలి.
అలా చూపుల్లో అర్థమెవరికి కావాలో, నగర ఉరుకుల పరుగుల్లో నలిగిపోయే.
అదే మన అమ్మను నాన్నను కూడా మనం చులకనగా చేసి వద్దు అడ్డు అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక నిమిషం మీరు ఆలోచించండి. ఆ ఒక్కడెవరిక్కడ? ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అలాంటి అనాథలకి, అలాంటి అభాగ్యులకి విధి సేద తీరుతున్నారు. ఇలాంటి అనాథలు, అభాగ్యులు, విధివంచితులు. అలాంటి అనాథలు ఎక్కడైతే చనిపోతారో లీగల్ గా ఆ బాడీస్ మేము తీసుకొని వాళ్ళు ఏ కమ్యూనిటీ వాళ్ళైతే ఆ కమ్యూనిటీ ఆధారంగా వాళ్ళకి లాస్ట్ ఫ్యూనరల్ రైట్స్ కూడా ఈ ఇందూరు
కలిసిపోతదని ఎన్ని తెలిసి
గడిచిన కాలం రా దేహము కురుపులమయము లాజరు కది జ్ఞాపకం.
ఆ అనాథ శవాలకి అంతిమ సంస్కారాల్ని కూడా నిర్వహించింది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది కాదా సమాజానికి కావాల్సినటువంటి బాధ్యత? ఇది కాదా సమాజంలో యువతగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు అనేది ఇక్కడ ఉన్నటువంటి చెల్లెళ్ళుగా మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ వేదిక పక్షాన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఈ కార్యక్రమాలకి సంబంధించి ప్రిన్సిపల్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాం.
చదువుకున్నాము అంటే మన ఇంట్లో భారం కాకుండా ఇంటి వాళ్ళకి సపోర్టింగ్ ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో ఇంట్లో వాళ్ళకి సపోర్టింగ్ ఉంటూ తనలో ఉన్న ఒక కాన్షియస్ ఏంటి, సొసైటీలో కూడా తన వంతు హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం, వాళ్ళ యొక్క గ్రూప్ ఫామ్ కావడం, ఆ గ్రూప్ ఫామ్ అవుతూ ఇట్లాంటి ఇందూర్ యువత అనే ఒక ఆర్గనైజేషన్ని ఫామ్ చేస్తూ.